రేపే శని త్రయోదశి బుధవారం ఎన్నో శక్తులు కలిగిన రోజు. మేషరాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో ఒక స్త్రీ ప్రవేశం అయితే జరగబోతుంది. ఈ స్త్రీ కారణంగా మేషరాశి వారికి ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థుల జీవితంలోనే అలానే కుటుంబపరమైన జీవితంలోనే ఈ స్త్రీ ప్రవేశం కారణంగా చాలా సమస్యలు తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన శుభవార్తలు కూడా త్వరలోనే మీరు వినబోతున్నారు. ఈ రాశి వారికి ఈ మాసంలో ఎక్కువగా కొంచెం మానసికంగా చిరాకు ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వాహన ప్రమాదం జరిగే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. వీటి నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మేషరాశి వారికి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే మేషరాశి వారికి ఒత్తిడి అనేది ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ధ్యానం, వ్యాయామం ఇటువంటివి చేసుకోవడం వల్ల ఒత్తిడి నుండి బయటపడతారు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మీకు అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపార పరంగా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలానే వ్యాపారానికి సంబంధించి గతంలో తగినటువంటి ఎదురు దెబ్బలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా ఆర్థికంగాను మానసికంగాను ఇప్పుడిప్పుడే కోలుకోవడం జరుగుతుంది. వ్యాపార పరంగా నూతన పెట్టుబడులు కానీ నూతన ప్రారంభాలకు కానీ సమయం అంతగా అనుకూలంగా లేదు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడమే మంచిది. నూతన ప్రారంభాల విషయంలో మాత్రం అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఒకవేళ మీకు మంచి అవకాశాలు వచ్చి వాటిని వదులుకోవడం ఇష్టం లేకపోతే ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు మేషరాశి వారు పార్ట్నర్ కాకుండా ఉన్నట్లయితే వారి పేరు మీదుగా వ్యాపారాలు ప్రారంభించుకోవడం లేదా నూతన పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం తొందరపడే అవకాశం కనిపిస్తుంది. అంటే పరిశ్రమల పరంగా పనులు అనేవి వాయిదా పడిపోవడం వల్ల ప్రతిదానికి తొందరపడిపోతూ ఉంటారు. అలానే ఆర్థికంగా కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. మీకు రావాల్సిన కొన్ని అమౌంట్లు అనేవి పెండింగ్లో పడే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు ఒక స్త్రీ పరిచయం అయితే జరుగుతుంది.
ఈ స్త్రీ విద్య పరంగా మీకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ స్త్రీ కారణంగా మీరు కేవలం విద్యే కాకుండా ఇతర జీవిత సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు విద్యపై ఎప్పుడూ కూడా ప్రత్యేక శ్రద్ధ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కొంచెం కుటుంబ పరంగా చికాకులు ఎక్కువగా ఉంటాయి. అంటే తల్లిదండ్రుల ఆరోగ్యం సహకరించకపోవడం లేదా కుటుంబంలో వివాదాలు ఎక్కువగా ఉండటం వల్ల విద్యపై మీరు దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. మానసికంగా కూడా కొంచెం ఎక్కువగా నిరుత్సాహం అనేది మీకు ఎక్కువగా ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ భయపడవలసిన అవసరం అయితే లేదు. ఈ మాస చివరి వరకు కూడా ఇలా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. తర్వాత నెల నుండి కూడా మేషరాశికి సంబంధించిన విద్యార్థులకైతే చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగపరంగా మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఉద్యోగానికి సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మరింత హింసించే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క అభివృద్ధి అనేది ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. కాబట్టి అభివృద్ధి చూసి ఓర్వలేని వారు ఏదో ఒక విధంగా మీకు ఇబ్బందులు కలిగించడానికి, పై స్థాయి అధికారుల ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారిని ముందుగానే గుర్తించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చాలా వరకు అనుకూలిస్తాయి. విదేశీ విద్య పరంగా 100కి 100% అనుకున్న ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కువగా పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. తక్కువ తక్కువ మొత్తాల్లో పెట్టుబడి పెట్టుకోవడం వల్ల అనుకూలంగా ఉంటుంది. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో అవి చాలా వరకు తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారు. ముఖ్యంగా పురుషులు స్త్రీల ఎంపికలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలోకి ప్రవేశించబోయే స్త్రీ జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. అలానే కుటుంబ పరంగా కొంతమంది స్త్రీలు అంటే మీ యొక్క తోబుట్టువులు కానీ లేదా మీ కుటుంబంలో పెద్దవారు, వారి మాట మీరు జవదాటరు అన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి వల్ల మీ కుటుంబ సంబంధిత వివాదాలు చాలా వరకు తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. మీ స్నేహితుల నుండి, తోబుట్టువుల నుండి ప్రారంభించేటువంటి నూతన పనులకు ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో నూతన ఆదాయ మార్గాలు ఎక్కువగా వెతుకుతూ ఉంటారు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తల్లిగారికి నరాల సంబంధిత వ్యాధులు, అలానే కడుపు సంబంధిత వ్యాధులు ఏర్పడటం వల్ల మీరు కొంచెం ఎక్కువగా బాధపడే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. రాజకీయస్తులకి ఈ మాసంలో ఎక్కువగా ప్రమాదం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతగానో నమ్మిన వ్యక్తి మీ యొక్క వ్యక్తిగత రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని బయట పెట్టడం వల్ల రాజకీయ పరంగా ఎదురు దెబ్బలు తగిలే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరితోనూ కూడా వ్యక్తిగత విషయాలు అయితే ఎప్పుడూ కూడా చర్చించకపోవడమే మంచిది. మేషరాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మడం జరుగుతుంది. మీరు ఎవరైనా ప్రేమగా మాట్లాడినట్లయితే కరిగిపోవడం, వెంటనే వారిని తమ వారుగా భావిస్తారు. అయితే రాశి వారిని ఎక్కువ అందరూ ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. వారి యొక్క అవసరాలు కానీ వీరి పేరు ప్రఖ్యాతులు ఉపయోగించుకోవడం, వీరి డబ్బును ఉపయోగించుకోవడం చేస్తారు. మేషరాశి వారిలో కృతజ్ఞత భావం అనేది అధికంగా ఉంటుంది. తమకు ఎవరైనా సహాయం చేశారంటే అవతల వారికి ఏదైనా సహాయం అవసరమైనప్పుడు ఖచ్చితంగా మీరు సహాయశక్తిలా చేయగలిగిన ప్రయత్నం అంతా కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. కళారంగ పరంగా మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అలానే కళాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడం జరుగుతుంది. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం అధికంగా ఉంది. కాబట్టి తాత్కాలికంగా దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. అలానే వాహనాలకు ఏవైతే నరదిష్టి, నరఘోష యంత్రాలు ఉంటాయో వాటిని కట్టుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.